baba ఇచ్చే అనుభవాలు చాలా విచిత్రంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో మనం కోరుకున్నట్లు జరిగితే, చాలా సందర్భాలలో ఆయన కోరుకున్నట్టు మాత్రమే జరుగుతాయి. సాయిబాబా నామం పలికే ఆయన ఆత్మ నిండిన సచ్చరిత చదివే ప్రతి భక్తునిపైన కూడా వ్యక్తిగతంగా అటెన్షన్ పెడతారు. భక్తులపై దృష్టి ఉంది అని చెప్పడానికి అనేక నిదర్శనాలు ఆయన ఇస్తూ ఉంటారు. రేగే గారికి కూడా ఇటువంటి విషయమే ఒకసారి జరిగింది. షిరిడీకి వచ్చిన తరువాత రెండవ రోజు మధ్యాహ్న సమయంలో మసీదులో ఎవరూ లేరు. baba ఒంటరిగా కూర్చొని ఉన్నారు. రాధాకృష్ణ ఆయి ఇంట్లో బస చేస్తున్న రేగే గారిని పిలుచుకుని రమ్మని ఒక మనిషిని పంపిస్తారు. సరే, baba ఈ విషయంలో పిలుస్తున్నారంటే ముఖ్యమైన విషయం ఏదో ఉండి ఉంటుంది అని రేగే చాలా ఆతృతగా వెళ్తారు. వెళ్ళి బాబాగారికి ఎదురుగా కూర్చుంటే బాబాగారు చాలా ప్రేమపూర్వకంగా రేగేను చూస్తూ చిరు దరహాసంతో, రేగే, నువ్వు నా బిడ్డవు కదా, బిడ్డకు తండ్రి ఏదో ఒకటి చెయ్యాలి, నాకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలనిపిస్తుంది, ఏమి ఇవ్వాలో నేను తేల్చుకోలేకపోతున్నాను అన్నారు. అంటే చూడండి ఎంత చాకచక్యంగా అడుగుతున్నారో. బాబాగారు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలియకుండా ఉంటుందా? అంటే మన ఉద్దేశాన్ని, మన అంతరంగాన్ని పూర్తిగా తెలిసిన ఆయన మన అంతరంగం మనమే బయటపడేలాగా చాలా సందర్భాలలో మనం అది కావాలి, ఇది కావాలి అని అడుగుతూ ఉంటాము. మన అంతరంగాన్ని మనంతట మనం బయట వేసుకునేలాగే baba చేస్తారు. రేగేతో baba ఇలా అంటారు, బేటా, నా ఖజానా తాళం చెవి నీకు ఇస్తున్నాను. ప్రతీ నెల 5 రూపాయల దగ్గర నుండి 100 రూపాయల వరకు నువ్వు ఎంతైనా స్వేచ్ఛగా తీసుకోవచ్చు నా ఖజానా నుంచి. అంటే రేగేకు కొద్దిసేపు ఏమీ అర్థం కాదు. తర్వాత అనుకున్నాడు, baba ఏదో ప్రలోభ పెడుతున్నారు, ఖచ్చితంగా నేను గనక ఈ మాయలో పడితే ఆయన నాకు దక్కరు. ఈ పరిస్థితిని ఎలా డీల్ చేయాలి? సాక్షాత్తు భగవంతుడే అడుగుతున్నాడు. అప్పుడు రేగే అంటారు, baba నాకు ఏమీ అవసరం లేదు, నువ్వు నాకు ఇచ్చిన దాంతో చాలా తృప్తిగా ఉన్నాను. లేదు లేదు, నాకెందుకో ఏదో ఇవ్వాలి అనిపిస్తుంది, ఖచ్చితంగా నన్ను నువ్వు అడగాల్సిందే అంటారు baba.
చాలాసేపు రేగేతో వాదిస్తారు. baba, నాకు మంచి ఉద్యోగం ఉంది, చక్కటి కుటుంబం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వీటికి తోడు నాకు కొండంత బలాన్ని ఇచ్చే నీవు ఉన్నావు. నాకు ఇంకేం కావాలి baba? ఎదురుగా కూర్చున్న రేగేను baba రేగే గడ్డం పట్టుకొని బ్రతిమాలుతారంట. అడుగు ఏదో ఒకటి, నేను ఇవ్వకుండా ఉండలేను. నేను ముందే చెప్పాను, నువ్వు స్వయానా నా బిడ్డవు. అటువంటిది తండ్రిగా నేను నీకు ఏమీ చెయ్యకపోతే ఇంకెందుకు? ఈ విషయం రేగే గారికే కాదండి, మనమందరం దీన్ని అన్వయించుకోవాలి. baba ఇవ్వటం లేదు, baba ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అనుకునే వారందరికీ ఇది సమాధానం. baba ఇవ్వదలుచుకుంటే మనం వద్దన్నా బ్రతిమిలాడి బామాడి ఏదో ఒకటి చేసి ఇస్తారు. ఇందుకు మనం చెప్పుకుంటున్న రేగే గారి లీలే నిదర్శనం. సరే, baba ఇంత బ్రతిమలాడుతున్నారు, అప్పుడు రేగే అంటారు, ఏది అడిగినా ఇస్తానంటున్నారు, నేను ఇప్పుడు అడిగేది ఏమైనా మీరు నాకు ఇవ్వాలి. సరే అడుగు, నువ్వు ఏది అడిగినా నేను ఇస్తాను అంటారు baba. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలో కూడా నువ్వు నన్ను వదలకూడదు అని అడుగుతారు. అడగ్గానే baba ఎంతో సంతోషంతో, బేటా, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనైనా నువ్వు ఒక్కసారి మనస్ఫూర్తిగా నన్ను పిలిస్తే తక్షణం అక్కడ నేను ప్రత్యక్షం అవుతాను అని చెప్తారు. అలాంటి నిదర్శనాలు అనేకం ఇచ్చారు. ఒకసారి రేగే కుమారుడు మరణిస్తాడు అనుకోకుండా. ఒకే కాంపౌండ్లో కొన్ని వందల కుటుంబాలు కలిసి ఉండే ప్రాంగణంలో వీళ్ళు ఉండేవారు. కొడుకు అకాల మరణంతో భార్య బాగా రోధిస్తుంది. బాబానే మన బాబుని తీసుకువెళ్ళాడు, నువ్వు అడుగు, ఖచ్చితంగా ఇస్తారు అని బాగా ఏడుస్తుంటే రేగే అంటారు, నువ్వు బాగా ఇలా గుక్కపెట్టి ఏడుస్తుంటే చుట్టూ జనం పోగవుతారు, చుట్టూ చాలా ఇళ్ళు ఉన్నాయి, అది నాకు ఇష్టం లేదు, ఎవరి సానుభూతి మనకు అవసరం లేదు. బాబుని ఒళ్ళో పడుకోబెట్టుకుని రేగే బాబాని ప్రార్థిస్తారు. baba, నా పరిస్థితి ఇది, ఏం చెయ్యమంటావు? తల్లి శోకాన్ని నువ్వు చూస్తున్నావు, నాకు తెలుసు నువ్వు ఇక్కడే ఉన్నావు. ఆ తల్లి శోకాన్ని తీర్చడానికి నా బిడ్డను నువ్వు బ్రతికించాలి అని అడుగుతారు. అడగ్గానే baba అంతకు ముందు ఇచ్చిన మాట ప్రకారం ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనైనా సరే నువ్వు ఆర్తితో పిలిస్తే నేను ప్రత్యక్షమవుతాను అన్న మాట ప్రకారం baba శరీరంతో రేగే గారి ముందు నుంచొని అడుగుతారు. రేగే, నీకు ఒక విషయం ఇప్పుడు తేల్చుకోవాల్సిన పరిస్థితి.
నీకు ఈ బిడ్డ కావాలా, నేను కావాలా అని baba అడుగుతారు. జన్మజన్మల బంధం నీతో నాది. ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనైనా మీరు నాకు కావాలి అని రేగే అంటారు. ఇక నీవు నీ కుమారుడిని గురించి మర్చిపో. నీకు కుమారుడే కావాలి అంటే నేను దూరమవుతాను. నేనే నీకు కావాలి అనుకుంటే నీకు మరింత మంది కుమారులను నేను ఇస్తాను. కనుక నువ్వు అనవసరంగా దుఃఖించవద్దు అని baba సమాధానం చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు తన భార్యకు చెబుతారు రేగే, మనకు అన్నిటికన్నా చాలా గొప్పదాన్ని baba ఇవ్వదలుచుకున్నారు. నువ్వు అన్నావు కదా baba మన బిడ్డను తీసుకువెళ్లారు అని. అవును, బాబానే తీసుకుని వెళ్లారు. బిడ్డని ఆయనకు ఇచ్చినందుకు మరో నలుగురు బిడ్డలను baba నీకు ఇస్తానని చెప్పారు అని భార్యను సమాధానపరుస్తారు. నిజంగా ఎవరి వల్ల అవుతుంది పుత్రశోకం తట్టుకోవడం? ఎవరు సమాధానపరిస్తే ఆ శోకం పోతుంది? కానీ baba చెప్పిన ఆ నాలుగు మాటలతో పుత్రవాత్సల్యం పటాపంచలైంది. baba పట్ల మేరు పర్వతమంత ప్రేమ, విశ్వాసం పెరిగింది రేగేకు. అది మనందరిలో రావాలి. చిన్న చిన్న వాటికే మనం తట్టుకోలేకపోతుంటాము. ఈరోజు మనమందరం baba మార్గంలో ఉన్నాము అంటే ఊరికే ఉన్నామా? ఖచ్చితంగా ఆయనతో జన్మజన్మల బంధాన్ని పెనవేసుకుని ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆయన ఫోటోను మన ఇంట్లో పెట్టుకోగలుగుతున్నాము, మన జేబులోనూ పెట్టుకోగలుగుతున్నాము, ఆయనతో ఉండగలుగుతున్నాము. అదేవిధంగా ఇచ్చేదైనా తీసుకునేదైనా అన్నీ బాబానే. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చెప్పుకుందాం. పేరు ప్రస్తావన అనవసరం. ఒక కుటుంబంలో బాగా ఎదిగి వచ్చిన కొడుకుతో మంచి వ్యాపారాలు పెట్టించారు. వ్యాపారాలలో ఉంటూనే విదేశీ చదువులు కూడా చదివించారు. ఏమైందో ఏమో చెప్పా పెట్టకుండా ఆ కొడుకు ఇల్లు వదిలి పారిపోయాడు. దాదాపు 2.5 సంవత్సరాలు ఆచూకీ లేదు. కాని ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర క్షేమంగా ఉన్నాడు అన్న భరోసా. ఎందుకంటే తన బిడ్డ ఆలనా పాలనా చూసేది బాబానే కాబట్టి ఆ బిడ్డ క్షేమంగా ఉంటాడు, తిరిగి వస్తాడు అని వాళ్ళ ఆశ. 100% క్షేమంగా ఉన్నాడు, తిరిగి వస్తాడు. కానీ ఆ తల్లిదండ్రులు ఎంత విశ్వాసంతో baba పట్ల ఉన్నారు. ఆ పెద్దాయన కొడుకు గురించి చెప్పిన మాటలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. కొడుకు లండన్లో చదువుకొని వచ్చాడు. ఇక నా వ్యాపారాలన్నీ చూసుకుంటాడులే అని కొడుకుకి అప్పగించి ఇక మనం రెస్ట్ తీసుకుందామని చెప్పి ఎలాంటి రెస్ట్ తీసుకున్నాడంటే baba గుడికే పోనవసరం లేదు అనేటువంటి రెస్ట్ తీసుకున్నాడు. నా కొడుకు వచ్చాడుగా, ఇప్పటిదాకా అన్నీ బాబానే చూసుకున్నారు.
ఇప్పుడు నా కొడుకు చూసుకుంటాడు అనే ధీమాతోటి హాయిగా రోజూ రెస్ట్ తీసుకోవడం మొదలుపెట్టాడు. బాబాకి అప్పగించిన కళ్ళాలను కొడుకుకి అప్పగించాడు. బాబాకు అప్పగించినప్పుడు baba ఆ బండిని చాలా సురక్షితంగా, ఎగుడు దిగుడు గుంతలు వచ్చినా మనకు నొప్పి తెలవకుండా బండిని సాఫీగా నడుపుతారు. కానీ కొడుకు అలా కాదు కదా. చిన్న చిన్న గుంతలు వచ్చి బండి షేకైతే నా వల్ల కాదు అని చెప్పి పారిపోయాడు. అప్పుడు తెలిసొచ్చిందట ఆ పెద్దాయనకు. ఏదైతే గొప్ప అని భావించారో దాన్ని నా దగ్గర లేకుండా చేశారు. మళ్ళీ నన్ను ఈడ్చుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పడేసుకున్నారు అన్నారు. ఇప్పుడు నా కళ్ళాలను ఆయనకు అప్పగించాను. నా కొడుకు బాధ్యతను కూడా ఆయనకు అప్పగించాను. నా జీవితమనే కళ్యాలను బాబాకు అప్పగించినప్పుడు చాలా బాగా జరిగింది. ఏదైతే నాకు బలమని గర్వపడ్డానో నా కొడుకు 25 సంవత్సరాల నా కష్టాన్ని బూడిద పాలు చేశాడు. సురక్షితంగా నడిపిన నా జీవిత కళ్యాలను ఆయన చేతిలోంచి తీయడం నా తప్పే కదా. తీసి పుత్రవాత్సల్యంతో నా కొడుక్కి అప్పగించాను. భగవంతుడు చేసే స్వారీ మానవ మాత్రులు చేయగలుగుతారా? అలా ఆ రోజు బుద్ధి వచ్చింది ఆ పెద్దాయనకు. రేగేకు ఖజానా అనే తాళం చెవి ఇస్తాను, స్వేచ్ఛగా నీకు కావలసింది తీసుకో అన్నారు baba. అప్పుడు రేగే, నాకు ఆ ఖజానా ఇవేమీ వద్దు baba, ఈ జన్మలోనే కాదు జన్మజన్మలలో నీతో నాకు బంధం ఉంటే చాలు, ఎన్ని జన్మలకైనా నువ్వు నన్ను వదిలిపెట్టను అనే హామీ నాకివ్వు అన్నాడు. అది ఒక భక్తుడికి ఉండవలసిన అద్భుతమైన లక్షణం. చాలా సందర్భాలలో బాబాను ఏమి అడుగుదామన్నా అడగలేకపోయారు రేగే. మంచి ఉద్యోగం, ఆరోగ్యానికి ఏమైనా అయితే బీమా ఉంటుంది, సొంత ఇల్లు ఉంది, ఇంకా ఏమి అడుగుతాను అనే స్థితిలోకి వెళ్ళిపోయారు. ఎప్పుడూ బాబాను నాకు అది కావాలి అని రేగే అడిగేవారు కాదట. మన జీవితపు కళ్యాలను బాబాకు అప్పగించిన తరువాత మొత్తం ఆయనే మన రథాన్ని నడిపిస్తారు అనే భావనలో ఉండగలిగితే మనం బాబాను ఏమీ అడగవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం పూర్తిగా విశ్వాసంతో ఉండాలి. మన మనస్సులు ఎరిగిన భగవంతుడు baba. మన మనస్సు ఏమి ఆలోచిస్తుంది, ఏమి కోరుకుంటుంది, మనకు ఏమి అవసరం అనేది ఆయనకు తెలుసు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను అంటే రేగే గారి మనస్తత్వం బాబాకు తెలుసు. ఒక్క రేగే మనస్తత్వమే కాదు, నా మనస్తత్వం, మీ మనస్తత్వం, మనందరి మనస్తత్వాలు బాబాకు తెలుసు. అటువంటప్పుడు మనం నేరుగా ఏదీ అడగవలసిన అవసరం లేదు.
శరీరానికి వచ్చిన రుగ్మతలు, రోగాలు ఇటువంటి వాటన్నిటి కోసం కూడా బాబాను అడుగుతూ ఉంటాము. అడగాలి, తప్పులేదు. మన కర్మల ఫలితంగా కొంత మనం మోయవలసి వస్తుంది. ఆ మోసేదాన్ని సాధ్యమైనంత వరకు భరిస్తూ బాబాని ప్రార్థించాలి. baba, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను, తీసెయ్యి అనే కన్నా, baba నా కర్మల ఫలితంగా ఇది నాకు ప్రాప్తించింది, దీని తీవ్రతను నువ్వు మాత్రమే తగ్గించగలవు. baba ఎప్పుడూ మన క్షేమం కోసం ఆలోచిస్తారు. పిళ్ళై కథ నారీ కురుపులేస్తే పిళ్ళై ఏమన్నారు? ఈ జన్మలో దీన్ని నేను భరించలేను, ఈ బాధను ఇంకొన్ని జన్మలకు ట్రాన్స్ఫర్ చెయ్యి baba అన్నారు. అప్పుడు baba, నేనుండగా వచ్చే జన్మలలో కూడా నువ్వెందుకు బాధపడతావు, దాన్ని అంతా ఈ జన్మలోనే నేను తొలగిస్తాను అని చెప్పి ఒక కాకి వచ్చి నీ పుండును పొడుస్తుంది, పురుగులన్నీ బయటకు వస్తాయి అంటారు. baba మసీదు తుడిచే అబ్దుల్లాను కాకి కాకి అని పిలిచేవారు. అబ్దుల్లా మసీదు శుభ్రపరుస్తుంటే అనుకోకుండా పిళ్ళై కురుపు మీద కాలు పడి నొక్కబడి పురుగులన్నీ బయటకు వచ్చి డాక్టర్ పిళ్ళై ఆరోగ్యవంతుడవుతాడు. అలా baba మనం అనుభవించేదాన్ని, కర్మానుసారం వచ్చిన దాన్ని ఈ జన్మలోనే తీసేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎన్నో జన్మల తర్వాత మనకు మానవ జన్మ వస్తుంది. ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత మనం సద్గురువు అయిన సాయిబాబాను ఆశ్రయించాము కనుక సాధ్యమైనంత వరకు ఈ జన్మలోనే వీటన్నింటినీ తొలగించే ప్రయత్నం ఆయన చేస్తారు. ఈ స్పృహతో, ఈ దృక్పథంతో మనం ఉంటే అనవసరమైన అలజడులకు, తాపత్రయాలకు మనం లోను కాము. ఈ సత్యాలన్నింటినీ మనం గుర్తించాలి. baba శరీరంతో ఉన్నారు కాబట్టి రేగేలాంటి వాళ్లకు అందరికీ అర్థమయ్యేలాగా చెప్పారు. ఇప్పుడు మనకు కొంత క్లిష్టమైన పరిస్థితి. మనమే చాలా సందర్భాలలో అర్థం చేసుకోవాలి బాబాను. baba కృపతో సచ్చరిత గాని baba తత్వం గాని మనకు ఏం నేర్పుతుంది? మనల్ని మనం సంస్కరించుకొని మనలో సున్నితత్వాన్ని, సుగుణాలను పెంచుకోవాలి. ఒక విద్యార్థిగా ఉన్నప్పుడు ఒక అంశాన్ని అనేక మార్లు చదివితే, అనేక మార్లు పునఃపరిశీలన, పునశ్చరణ చేసుకుంటే ఏ విధంగా అది మనకు మనసులో నాటుకుపోతుందో, బాబాకు సంబంధించిన లీలల్ని, baba చెప్పే బోధనలను మనం వినేదాన్ని, చూసేదాన్ని, చదివేదాన్ని ఎప్పటికప్పుడు పునశ్చరణ చేసుకుంటూ ఉంటే మనకు baba లోతుగా అర్థమవుతారు. ఆ ప్రయత్నం మనం చేద్దాం.